హరే కృష్ణ. అందరికీ నమస్కారం. ఇప్పుడు విజయవాడలో మనం చూస్తున్న కనకదుర్గమ్మ విగ్రహం అసలైన విగ్రహం కాదా? దీనిని మరలా ప్రతిష్ఠించారా? మరి అసలు విగ్రహం ఏమైంది? ఆ విగ్రహాన్ని ఎందుకు దాచిపెట్టారు? ఇప్పుడు ఎక్కడ ఉంది? ఆ విగ్రహానికి సంబంధించిన విషయాలతో పాటు విజయవాడ కనకదుర్గమ్మకు సంబంధించిన అనేక విషయాలు, ఒకప్పుడు విజయవాడలో జరిగిన యథార్థ కథలను గురించి ఈ వీడియోలో తెలుసు. సాధారణంగా శక్తిపీఠాలలో వెలిసిన అమ్మవారి స్వరూపాలను చాలా శక్తివంతమైనవిగా చెప్తుంటారు, అలాగే దర్శిస్తుంటారు. కానీ విజయవాడ కనకదుర్గమ్మ అంతకంటే శక్తివంతమైన స్వరూపంగా పేరుగాంచింది. దీనికి కారణం అమ్మవారు ఇక్కడ తన ఉగ్ర స్వరూపంతో స్వయంభుగా వెలియడమే. ఆ ఉగ్ర స్వరూపం పేరే చింతామణి కాళి. విష్ణువు తన సుదర్శన చక్రంతో అగ్నికి ఆహుతి అయిన సతీదేవి శరీరాన్ని ఖండించినప్పుడు ఆమె శరీర భాగాలు పడిన చోటే శక్తిపీఠంగా ఏర్పడ్డాయి. కానీ అమ్మవారి అత్యంత ఉగ్ర స్వరూపాలైన మహిషాసురమర్దిని, మహాకాళి కలగలిపిన అత్యంత భయంకరమైన శక్తివంతమైన స్వరూపమే ఇంద్రకీలాద్రిపై వెలసిన కనకదుర్గమ్మ. అందుకే ఇక్కడ దుర్గాదేవి శక్తిపీఠాలను మించిన శక్తి స్వరూపిణి. ఇప్పుడు మనం తెలుసుకోబోయే ఈ కథ ఈనాటిది కాదు, కృతయుగానికి చెందినది. విజయవాడ కనకదుర్గమ్మ ఆలయం కూడా ఈనాటిది కాదు, కృతయుగానికి సంబంధించింది. ఇప్పుడు మనం దర్శించుకుంటున్న రూపంలో కాకుండా ఆమె సహజ స్వరూపమైన దుర్గాదేవి స్వరూపంలో కృతయుగంలో అమ్మవారు ఇక్కడ వెలిసారు. కృతయుగంలో దుర్గమాసురుడు అనే అసురుణ్ణి సంహరించడానికి అమ్మవారు దుర్గాదేవి స్వరూపాన్ని తీసుకుంటారు. అలాగే మహిషాసురుడిని సంహరించడానికి మహిషాసురమర్దినీదేవి అవతారం తీసుకుంటారు. ఆమె 18 చేతులతో భీకరమైన ఉగ్ర స్వరూపంతో మహిషాసురుడిని సంహరించాక దేవతలందరికీ దర్శనమిస్తుంది. అప్పుడు దేవతలంతా ఆమెకు నమస్కరించి ఆమె అనేక అవతారాలలో అనేక రూపాలలో ఆమెను ఎలా పూజించుకుంటున్నామో అదేవిధంగా ఈ మహిషాసుర మర్దినీదేవి దుర్గాదేవి రూపాలలో కూడా ఆమెను పూజించుకునే అవకాశం దేవతలకు మానవులకు ఇవ్వమని దేవతలు ప్రార్థిస్తారు. ఈ రూపంలో ఆమెను దేవతలు, ఋషులు, మునులతో పాటు మానవులు కూడా దర్శించుకోవచ్చు కదా అనేది దేవతల అభిప్రాయం. దానికి అమ్మవారు ఇంతటి ఉగ్ర స్వరూపంలో ఉన్న నన్ను, నా శక్తిని మానవులు తట్టుకోలేరని చెప్తారు. ఇది విన్న దేవతలు ఒక ఉపాయం ఆలోచిస్తారు. అప్పుడు దేవతలంతా ఇంద్రకీలుడిని గుర్తు చేసుకుంటారు. అతడు అమ్మవారి కోసం తీవ్ర తపస్సు చేస్తాడు. అతడు అమ్మవారిని తన గర్భమునందు ధరించాలని కోరుకుంటాడు. కానీ అమ్మవారు దానికి ఒప్పుకోరు. తనని గర్భంలో ధరించడం అనేది సాధారణమైన విషయం కాదని, తన శక్తిని అతడు తట్టుకోలేడని అమ్మవారు చెప్తారు. కానీ ఇంతటి తపస్సు చేసిన కారణంగా నీకు నేను ఎప్పటికైనా ఒక అవకాశం కల్పిస్తానని చెప్తారు.
అప్పుడు ఇంద్రకీలుడు అనే ఆ గంధర్వుడు ఒక పర్వతంగా మారి అమ్మవారు తనను ఎప్పుడు అనుగ్రహిస్తారా అని వేచి చూస్తూ ఉంటాడు. ఆ పర్వతమే ఇంద్రకీలాద్రి పర్వతము. అప్పుడు దేవతలు ఇదే విషయాన్ని అమ్మవారికి గుర్తు చేస్తారు. ఇంద్రకీలుడు ఎప్పటి నుండో నీ రాక కోసం వేచి చూస్తున్నాడని, ఈ విధంగా అతడి కోరికను కూడా తీర్చినట్టు అవుతుంది కనుక నీవు అతని గర్భమున ఇదే రూపంలో ఉదయించమని వేడుకుంటారు. అప్పుడు మేము నిన్ను ఈ రూపంలో కూడా ఎప్పుడూ పూజించుకోవచ్చని అడుగుతారు. అప్పుడు అమ్మవారు ఇదే మహోగ్రమైన ఉగ్ర స్వరూపంతో ఇంద్రకీలాద్రి అనే పర్వత గర్భం నుండి ఉద్భవిస్తుంది. అందుకే ఈ దేవాలయం ఇంద్రకీలాద్రి కొండ మధ్య భాగంలో ఉంటుంది. ఇలా వెలిసిన అమ్మవారి రెండు కన్నులు సూర్యచంద్రులకు ప్రతిబింబాలు. ఆమె ఎడమ కన్ను చంద్రుడికి ప్రతిబింబమైతే కుడి కన్ను సూర్యుడికి. ఆమె ఇంద్రకీలాద్రి కొండపై అవతరించగానే ఆమె కుడి కన్ను నుండి వచ్చిన అగ్ని జ్వాలలకు కుడివైపు ఉన్న కొండ భాగమంతా మండిపోయి ఒక ముక్క విరిగిపోతుంది. అప్పుడు అమ్మవారి నవదుర్గలలో ఒకరైన మంగళగౌరీదేవి అక్కడ అవతరించి ఆ మంటలను చల్లార్చి అక్కడ విరిగిపోయిన ఆ పర్వతపు ముక్కను తన పాదంతో తొక్కిపెట్టి కొంత దూరంలో ప్రతిష్ఠిస్తారు. ఆ ప్రాంతాన్ని ఇప్పుడు మనం మంగళగిరి అని పిలుస్తున్నాం. ఇంద్రకీలాద్రి పర్వతపు ఒక శకలమే మంగళగిరి. ఇక్కడే ఉగ్రస్వరూపంలో ఉన్న జ్వాలా నరసింహస్వామి వెలిసారు. ఆయనను శాంతింపచేయడానికి పానకం అర్పిస్తూ ఉంటారు. అలాగే అమ్మవారిని శాంతింపజేయడానికి బ్రహ్మదేవుడు ఇక్కడ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠిస్తాడు. కానీ తర్వాత ఆ శివలింగం కనిపించకుండా పోయింది. అప్పుడు ఇక్కడ వెలిసిన ఉగ్రస్వరూపంలో ఉన్న దుర్గాదేవినే అందరూ పూజించేవారు. అలాగే ఆమెకు జంతుబలులు అర్పిస్తూ ఉండేవారు. ఇందువలన దుర్గాదేవిలో ఉన్న ఉగ్రత్వం ఇంకా పెరుగుతూనే ఉండేది కానీ శాంతించేది కాదు. ఇదంతా కృతయుగంలో జరిగిన సంఘటన. ద్వాపరయుగంలో పాండవులు రాజ్యభ్రష్టులైపోయిన తర్వాత కౌరవులతో యుద్ధం చేయడానికి శక్తిని, ఆయుధాలను ఎలా సంపాదించాలి అని శ్రీకృష్ణుని అడుగుతారు. దానికి శ్రీకృష్ణుడు తపస్సు చేసి దివ్యాస్త్రాలను సాధించమని చెప్తాడు. అలాగే అర్జునుడు తపస్సు చేయడానికి ఇంద్రకీలాద్రి పర్వతమే సరైనది అని శ్రీకృష్ణుడు చెప్తాడు. అప్పుడు అర్జునుడు ఇంద్రకీలాద్రి పర్వతం వద్దకు వచ్చి ఆ కొండ మీదనే తపస్సును ప్రారంభిస్తాడు. కొంతకాలానికి అర్జునుడి తపస్సును మెచ్చిన పరమేశ్వరుడు పార్వతీదేవితో అక్కడికి వస్తాడు. కానీ పరమేశ్వరుడు అర్జునుడిని పరీక్షించాలనుకుంటాడు. అందులో భాగంగానే అక్కడ ఒక వరాహాన్ని ప్రవేశపెడతాడు. అలాగే పరమేశ్వరుడు కూడా ఒక వేటగాడి రూపంలో అక్కడికి వస్తాడు. అర్జునుడు ఆ వేటగాడు ఆ వరాహాన్ని చూస్తారు. అలాగే ఇద్దరూ బాణం వేస్తారు. అర్జునుడి బాణం తగిలి ఆ వరాహం మరణిస్తుంది. ఈ విషయంలో వేటగాడికి అర్జునుడికి గొడవ జరుగుతుంది.
ముందుగా ఆ వరాహాన్ని నేనే చూశానని వేటగాడు అంటాడు. కానీ దానికి తగిలింది నా బాణమని అర్జునుడు అంటాడు. అప్పుడు ఈ గొడవ పెద్దదై వారిరువురు యుద్ధానికి దిగుతారు. అర్జునుడు ప్రదర్శించిన శక్తి సామర్థ్యాలను చూసి అతడి ప్రతిభను మెచ్చుకున్న పరమేశ్వరుడు తన అసలు స్వరూపంలో దర్శనమిస్తాడు. ఈ సమయంలోనే పరమేశ్వరుడు అర్జునుడికి పాశుపతాస్త్రాన్ని వరంగా ప్రసాదిస్తాడు. తర్వాత అర్జునుడు ఈ కొండపైన ఒక శివలింగాన్ని ప్రతిష్ఠిస్తాడు. ఈ అస్త్రాన్ని సంధించే అర్జునుడు అనేక విజయాలను సాధిస్తాడు. అర్జునుడికి పాశుపతాస్త్రం ఈ ఇంద్రకీలాద్రి పర్వతంపైనే లభించడం, ఇంకా అతని విజయాలకు చిహ్నంగా ఈ ఇంద్రకీలాద్రి పర్వతాన్ని అప్పటి నుండి విజయవాటికగా పిలుచుకుంటారు. ఇదే పేరు తర్వాత విజయవాడగా మారింది. ఇక కలియుగం ప్రారంభమైన మొదట్లో మాధవవర్మ అనే రాజు ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. అతడు చాలా గొప్ప అమ్మవారి భక్తుడు. కానీ అతనికి సంతానం లేరు. అమ్మవారికి ఎన్నో సంవత్సరాలు అనేక పూజలు, అనేక ఉత్సవాలు జరిపించేవాడు. తర్వాత అతడికి ఒక కుమారుడు కలిగాడు. ఆ కుమారుడిని అమ్మవారు తనకు ఇచ్చిన వరప్రసాదంగా భావిస్తూ ఎంతో అపురూపంగా చూసుకునేవాడు. ఈ సమయంలో అక్కడ ఉన్న జనమంతా అమ్మవారిని దుర్గా స్వరూపంలోనే పూజించేవారు. అక్కడ అమ్మవారు తన ఉగ్ర స్వరూపంతోనే ఉండేవారు. సాయంత్రం సూర్యాస్తమయం అయిన తర్వాత అమ్మవారు ఆ నగరంలో సంచరిస్తూ ఉండేవారు. అందువలన సాయంత్రం చీకటి పడ్డాక ఎవరూ కూడా బయటికి వచ్చేవారు కాదు. అందరూ ఇంట్లో ఉన్నప్పటికీ కూడా బయట నుండి గజ్జల శబ్దాలు వినిపించేవి. అమ్మవారు తన ఉగ్ర స్వరూపంతో సంచరిస్తూ ఉండేవారు. అప్పుడు మానవులే కాదు, జంతువులు కూడా బయటకు రావడానికి భయపడేవి. ఇదిలా ఉంటే ఒకరోజు ఒక ఆవిడ తన కుమారుడిని తీసుకుని చింతకాయలు కోసుకోవడానికి ఒక చింత చెట్టు దగ్గరికి వెళ్ళింది. ఈలోపు సూర్యాస్తమయం అవుతోంది అని గ్రహించి త్వరగా ఇంటికి వెళ్ళాలని బయలుదేరుతుంది. అదే సమయంలో మహారాజు కుమారుడు బయటకు వెళ్ళి తన రథం మీద తిరిగి ఇంటికి చేరుకుంటున్నాడు. అతడు కూడా సూర్యాస్తమయం అవుతుందని చాలా త్వరగా బండి నడుపుతున్నాడు. అప్పుడు అతివేగంతో వస్తున్న ఆ రథం ఆ స్త్రీ ఇంకా కుమారుడిపైకి దూసుకువెళ్ళింది. దాంతో ఆమె కుమారుడు మరణిస్తాడు. అప్పుడు ఆమె మరణించిన తన కుమారుడిని తీసుకుని రాజుగారి దగ్గరికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళి విలపిస్తుంది. అప్పుడు రాజు ఎవరైతే ఈ పని చేశారో సూర్యోదయానికల్లా వారికి మరణదండన విధించాలని ఆదేశిస్తాడు. తరువాత ఆ సమయంలో రథం నడిపింది తన కుమారుడే అని ఆ రాజుకు తెలుస్తుంది. ఇది తెలుసుకున్న ఆ రాజు తప్పు ఎవరు చేసినా సరే శిక్ష పడాల్సిందే అని అంటాడు. అసలే లేకలేక కలిగిన సంతానం అవడం వల్ల రాజకుమారుడిని శిక్షించవద్దని అక్కడ ఉన్న మంత్రులు, ఇతర సిబ్బంది రాజును వేడుకుంటారు. ప్రజలు కూడా అదే అంటారు. కానీ రాజు దానికి ఒప్పుకోడు. ఏ ప్రదేశంలో అయితే ఆ బాలుడు మరణిస్తాడో అదే ప్రదేశానికి ఈ రాజకుమారుడిని తీసుకుని వెళ్తాడు. ఇక అక్కడే మరణశిక్ష విధించాలనుకుంటాడు. అతడి శిరస్సును ఖండించమని భటులకు ఆజ్ఞాపిస్తాడు. కానీ ఏ ఒక్కరూ కూడా ఈ కార్యాన్ని చేయడానికి సిద్ధపడరు. దానికి రాజు సరే అయితే ఈ పని నేనే చేస్తా అంటాడు.
అప్పుడు రాజు మనసులో దుర్గాదేవిని తలుచుకొని, నేను నిన్ను అనేక సంవత్సరాలు పూజించిన తరువాత నీవు నాకు నా కుమారుడిని ప్రసాదించావు. కానీ ఇప్పుడు ఇలా మధ్యలోనే అతడి జీవితం ముగిసిపోతుంది. ఇలా ఎందుకు చేశావు? దానికంటే నువ్వు నాకు కుమారుడిని ఇవ్వకపోయినా సరిపోయేది కదా అని అనుకుంటూ బాధపడతాడు. అలా బాధపడుతూనే తన కుమారుడి శిరస్సును ఖండిస్తాడు. ఇక ఒక్కసారిగా అక్కడ ఉన్న ప్రజలు, రాజ్యంలో ఉన్న మంత్రులు అంతా ఆశ్చర్యపోతారు. రాజుగారి కుమారుని పరిస్థితి చూసి అందరూ బాధపడతారు. అప్పుడు ఒక్కసారిగా ఆకాశం అంతా మబ్బులు కమ్ముకొని ఉరుములు మొదలవుతాయి. అప్పుడు విశాలమైన ఆకాశంలో రాజుగారికి దుర్గాదేవి దర్శనమిస్తుంది. రాజుగారు ఇదంతా కల లేక నిజమా అనుకుంటూ ఉండగా వర్షం మొదలవుతుంది. కానీ వర్షానికి బదులుగా కనకపు రాసులు కురుస్తాయి. అక్కడున్న ప్రజలంతా ఆశ్చర్యపోయి చూస్తుండగా మరణించిన ఆ బాలుడు మరియు రాజకుమారుడు ఇద్దరూ తిరిగి లేచి కూర్చుంటారు. ఇక ఇదంతా దుర్గమ్మ మహిమే అని అనుకుని అక్కడ ప్రజలంతా ఆనందపడి ఆ బంగారు రాసులను పోగు చేసుకుంటారు. ఇక అప్పటి నుండి దుర్గమ్మ కనకదుర్గమ్మగా మారుతుంది. తర్వాత కొంతకాలానికి మహాపండితుడు అయిన ఒక సిద్ధపురుషుడు ప్రపంచ సంచారం చేస్తూ విజయవాడ చేరుకుంటాడు. ఆయనే ఆది శంకరాచార్యుల వారు. ఇక ఇక్కడ దుర్గాదేవిని దర్శించుకున్న తర్వాత ఆమె ఉగ్ర స్వరూపం గురించి తెలుసుకుంటారు. ఆమె ఇంతటి భయంకరమైన ఉగ్ర స్వరూపంలో ఉండడం అక్కడ ఉన్న ప్రజలకే కాదు, ఎవరికీ మంచిది కాదని భావిస్తారు. ఇక ఆమెను ఎలాగైనా శాంతింపజేయాలని అనుకుంటాడు. అప్పుడు ఆయన అక్కడ అనేక పూజలు, యజ్ఞాలు నిర్వహించి ఉగ్రస్వరూపంలో ఉన్న అమ్మవారి కళలను మరొక చోట ప్రతిష్ఠిస్తారు. అలాగే శాంతస్వరూపంలో ఉండే మరొక కొత్త విగ్రహాన్ని ఇక్కడ స్థాపించారు అని కూడా కొన్ని కథనాలు చెప్తాయి. అదేవిధంగా శ్రీచక్రాన్ని కూడా ప్రతిష్ఠిస్తారు. అది అమ్మవారి పాదాల వద్ద ఉంటుంది. ఇక అప్పటి నుండి అక్కడ జంతుబలులను నిషేధిస్తారు. కేవలం సాత్విక పద్ధతిని మాత్రమే పాటిస్తారు. అమ్మవారికి చేసే నివేదన అంతా కూడా సాత్వికంగానే ఉండేలా చేశారు. ఇంత చేసినప్పటికీ కూడా అమ్మవారు పూర్తిగా శాంతించలేదు. అప్పుడు ఆదిశంకరాచార్యులు ఒకప్పుడు కనిపించకుండా పోయిన బ్రహ్మ స్థాపించిన శివలింగం ఎక్కడ ఉందో తన యోగ దృష్టితో కనిపెట్టి తీసుకువచ్చి ఇక్కడ మల్లేశ్వర స్వామిగా ప్రతిష్ఠిస్తారు. మొదటగా ఆ లింగానికి మల్లెలతో అర్చన చేస్తారు. ఇక చింతామణి కాళీగా పిలువబడే మహిషాసుర మర్దినీదేవి అసలు రూపం ఇప్పటికీ ఒక గుహలో భద్రపరిచి అర్చకులు సంవత్సరంలో కొన్నిసార్లు ఆమెకు ప్రత్యేక పూజలు చేస్తుంటారు. కానీ అక్కడికి సాధారణ భక్తుల్ని అనుమతించరు. ఎందుకంటే సాధారణ భక్తులు ఎవరూ అమ్మవారి ఉగ్రస్వరూపాన్ని చూసి తట్టుకోలేరు కనుక. ఇక శంకరాచార్యుల వారు అమ్మవారి కళలను తీసుకెళ్లి ఒక గుహలో ప్రవేశపెడతారు. ఇక ఆ గుహలే మొగల్రాజపురం గుహలు అని చెప్తుంటారు. ఒక పురాణ కథ ప్రకారం ఒకప్పుడు సరస్వతీదేవి దేవతలందరినీ నదులుగా మారిపోమని శపిస్తుంది. అప్పుడు అందరు దేవతలు నదులుగా మారిపోతారు. ఆ సమయంలో విష్ణుమూర్తి కృష్ణానదిగా మారాడని మనకి కార్తీక పురాణంలో చెప్తారు. అందుకే కృష్ణానది నీరు కొద్దిగా నలుపు రంగులో ఉంటుందంటారు.
సాక్షాత్తు విష్ణు స్వరూపమైన కృష్ణానది జలాలతో దుర్గాదేవికి నిత్యం అభిషేకం చేస్తారు. అలాగే రోజు కుంకుమార్చన కూడా చేస్తారు. 1980వ సంవత్సరం నుండి ఇక్కడ భవానీ దీక్షలు కూడా మొదలుపెట్టారు. ఆడవారు మగవారు అందరూ కూడా ఈ మాలలను స్వీకరిస్తారు. ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటే విశేష ఫలితమని భక్తులు భావిస్తారు. అమ్మవారిని దర్శించుకున్న తర్వాత దుర్గా మల్లేశ్వర స్వామివారి దర్శనం కూడా చేసుకుంటారు. ఇలా చేసుకోకపోతే అమ్మవారి క్రోధానికి గురవుతారని కొన్ని కథనాలు చెప్తున్నాయి. అలాగే ఇక్కడ మంగళగౌరీదేవి కూడా వెలసిన కారణంగా మంగళగౌరీ నోములు వ్రతాలు చేసి గాజులు కుంకుమ అమ్మవారికి సమర్పిస్తారు. ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి దేశం నలుమూలల నుండి అనేక మంది ప్రజలు వస్తుంటారు. ఎన్నో మొక్కులు కూడా చెల్లించుకుంటూ ఉంటారు. ఇక నవరాత్రి దసరా సమయాలలో భక్తుల తాకిడి మరింత ఎక్కువగా ఉంటుంది. అత్యంత ఉగ్ర స్వరూపంలో ఉండే అమ్మవారిని ఇలా శాంతి స్వరూపంలో మనం నిత్యం దర్శించుకుంటున్నామంటే దానికి కారణం ఆదిశంకరాచార్యులు. మనకి ఇంతటి అదృష్టాన్ని కల్పించిన ఆదిశంకరాచార్యుల వారిని మనసారా స్మరించుకుందాం. ఇక దుర్గాదేవిని మనస్ఫూర్తిగా ప్రార్థించుకుందాం. ఓం శ్రీమాత్రే నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు చేసిన ఒక లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Thank you for watching.